జగన్మోహన్ రెడ్డి గురించి టీడీపీ చెప్పే మాట ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి మేము పెద్దగా పట్టించుకోము, ఆయన కేవలం ఒక ఎమ్మెల్యే మాత్రమే, పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే, అంతకు మించి ఆయనకు మేము పెద్దగా ఇంపార్టెన్స్ ఇవ్వము, అంతకు మించి పెద్దగా పట్టించుకోమని చెప్తుంది టీడీపీ గత కొన్ని రోజులుగా. కానీ ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఈ మామిడి బాధితుల్ని, మామిడి పంట నష్ట బాధితులతో మాట్లాడటానికి చిత్తూరు జిల్లాలో బంగారుపాలెం వెళ్తానంగానే టీడీపీ వెంటనే ఇప్పుడు సీజన్ అయిపోయింది కదా, మామిడికాయల సీజన్ అయిపోయింది కదా, ఈ టైంలో మీరు అక్కడికి వెళ్ళి కేవలం రాజకీయం చేయడం తప్ప అంతకు మించి ఏమీ లేదు, కేవలం రాజకీయాల కోసం, రాజకీయంగా ప్రజలను రెచ్చగొట్టడం కోసం, ప్రజల మనోభావాలతో ఆడుకోవటం కోసం మాత్రమే మీరు అక్కడికి వెళ్ళటం తప్ప అంతకు మించి ఏమీ లేదు అని చెప్పి టీవీ స్టేట్మెంట్లలో, టీవీ డిబేట్లలో, ఈ ఎల్లో మీడియాలో భారీ ఎత్తున ప్రచారం చేసింది. మరి నిజమే, ఒకవేళ సీజన్ అయిపోయింది కదా, ఈ టైంలో ఎందుకు వెళ్ళటం అనుకుంటే మరి టీడీపీ అదే కూటమి ప్రభుత్వం కేంద్రానికి ఎందుకు లేఖ రాసింది? మామిడికాయలకి మద్దతు ధర కల్పించండి అని చెప్పి నిన్న మొన్న లేఖ రాసింది. మరి సీజన్ అయిపోయింది, ఇప్పుడు ఎందుకు నువ్వు అక్కడికి వెళ్తున్నావు అని జగన్మోహన్ అడిగిన ఇదే కూటమి ప్రభుత్వం మరి ఎందుకు ఇప్పుడు లేఖ రాయాలి? సీజన్ అయిపోయింది కదా. నిజంగా సీజన్ ముందు నెల ముందో ఇంకా నెలన్నర ముందో మీరు లేఖ రాసి ఉంటే ఎంతోమంది మామిడి రైతులు ఈరోజు నష్టపోకుండా ఉండేవాళ్ళు. కొన్ని వేల ఎకరాల పంటని ఈరోజు వాళ్ళు అలా రోడ్ల పాలు చేసుకోకుండా ఉండేవాళ్ళు కాదు కదా. ఈ లేఖేదో జగన్మోహన్ రెడ్డి ఇక్కడికి వెళ్తా అన్నప్పుడే మీకు గుర్తొచ్చిందా? అంతకుముందు మీకు గుర్తు రాలేదా? అంతకుముందు మీరు ఎందుకు లేఖ రాయలేదు? రాజకీయం చేస్తున్న జగన్మోహన్ రెడ్డా మీరా?